నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. మోదీజీ ఏక్ బార్ ఇదర్ దేఖోజీ, జగన్ కేసులు బీజేపీకి తిప్పలు. ఏంటి అసలు అర్థం పర్థం ఏమన్నా ఉందా ఈ టైటిల్లో అని చెప్పేసి మీరు అనుకోవద్దు. నిజంగా ఉండాల్సిన అర్థం అంతా అందులోనే ఉంది. ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన కేసులన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఎందుకు ఉన్నాయి అంటే నేను ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాను, కేసుల కోసం నేను మళ్ళీ ఏపీ నుంచి హైదరాబాద్కి రావాలి, ఎందుకంటే సిబిఐ కేసులన్నీ హైదరాబాద్ కోర్టులోనే ఉన్నాయి కాబట్టి నేను హైదరాబాద్కి రావాలంటే నేను రావాలి, నా సిబ్బంది రావాలి, నాతో పాటు కాన్వాయ్ రావాలి, నా అభిమానులు రావాలి, నా పనివాళ్ళు రావాలి, ఇంతమంది రావాలి. ఇంతమంది వస్తే ఆయిల్ దండగా, టైం దండగా, సో కాబట్టి ఇంత దండగ లేకుండా ఉండడానికి నాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కోరాడు. కోరినందుకు గాను కోర్టులు కూడా ఒప్పుకున్నాయి. చేసేదేముంది, తప్పు జగన్మోహన్ రెడ్డిది కాదు. అన్ని కేసులు అంటే జగన్మోహన్ రెడ్డి మీద అవినీతి కేసులు మొత్తం మీద 33 36 ఉన్నాయి. సో ఇన్ని అవినీతి కేసులు పెట్టుకుని ఎలక్షన్లో నుంచున్న వ్యక్తిని, ఆ వ్యక్తి పార్టీని గెలిపించుకున్న ఏపీ ప్రజలది తప్పు, కానీ జగన్మోహన్ రెడ్డిది ఇసుమంతా కూడా తప్పు లేదు. కాబట్టి కోర్టులు కూడా ఏపీ ప్రజల ముఖం చూసి వాళ్ళ కర్మ, వాళ్ళు ఎంచుకున్నారు, వాళ్ళు ఎన్నుకున్నారు జగన్మోహన్ రెడ్డిని, మాకెందుకు అని చెప్పేసి వాళ్ళు కూడా ఎగ్జామ్షన్ ఇచ్చారు. సో బాగానే ఉంది ఇంతవరకు. అయితే అంతకు ముందు చూసుకుంటే ఆ తర్వాత చూసుకుంటే అనేది ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం కూడా కోర్టు కేసులకి అటెండ్ అవ్వటం అనేది మనీతో కూడుకున్న పని, టైంతో కూడుకున్న పని, waste of money and time అని చెప్పేసి పెద్ద పెద్ద కేసులను కూడా పక్కన పెట్టేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు అంటే 2014 నుంచి 2019 వరకు చూసుకుంటే ప్రతి శుక్రవారం ఆయన కోర్టు కేసులకి అటెండ్ అవుతూ ఉండేవాడు. ఆయన అప్పట్లో ప్రజాయాత్ర ఏదో చేపట్టారు. మొత్తానికి ఒక 3000 మైళ్ళు కిలోమీటర్లు నేను నడిచానని చెప్పేసి ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, యాత్ర ఒకటి చేపట్టామని చెప్పేసి పాదయాత్ర. సో ఆ పాదయాత్ర టైంలో కూడా ఎవ్రీ వీకెండ్లో అంటే శుక్రవారం నాడు హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు, మళ్ళీ శనివారం ఉండి ఆదివారం నాటికి వచ్చేవాళ్ళు, ఆదివారం మళ్ళీ పాదయాత్ర కొనసాగించేవాళ్ళు శుక్రవారం వరకు. సో ఇలా జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో కూడా శుక్రవారం శుక్రవారం కోర్టుకు అటెండ్ అయ్యారు. అయితే నాకు కూడా ఇక్కడ ఒక అనుమానం, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పద్దాకల దీని మీదే ప్రతిసారి కూడా ఎప్పుడు దీని మీదే డౌట్ రైజ్ చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసే సమయంలో కూడా మరి ఇలాగా కోర్టుల నుంచి పర్మిషన్ తెచ్చుకోవచ్చు కదా, నేను ఒక పార్టీకి అధినేతని, సో నేను పాదయాత్ర చేస్తున్నాను, ప్రజల కోసం చేస్తున్నాను, నాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి అని తెచ్చుకోవచ్చు కదా, అప్పుడు ఎందుకు తెచ్చుకోలేదు అంటే పాదయాత్రలో కాస్త బ్రేక్ కావాలి. వారంలో 5 రోజులు నడిచాము, ఐదో రోజు సాయంత్రం బ్రేక్ తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయి కాస్త రెస్ట్ తీసుకొని శనివారం నాడు, ఆదివారం నాడు తిరిగి మళ్ళీ పాదయాత్ర మొదలు పెడదాం అనే ఆలోచనతోటే ఆయన అప్పట్లో కోర్టుకి అటెండ్ అయ్యారు తప్ప అది పెద్ద కోర్టుల మీద గౌరవం కాదు, కోర్టుల ఎగ్జామ్షన్ ఇవ్వక కాదు. ఎందుకంటే అసలు ఇన్ని రోజుల పాటు బెయిల్ మీద ఏ నాయకుడు కూడా, అంటే దాదాపుగా పుష్కర కాలం పాటు బెయిల్ మీద ఏ నాయకుడు ఉండలేదు అని చెప్పేసి, ఏ పొలిటికల్ లీడర్ కూడా ఉండలేదు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రతిసారి అంటున్నారు. సో ఈ పాదయాత్ర సమయంలో అంటే 2019-18 ఆ టైంలో పాదయాత్ర చేపట్టారు కదా జగన్మోహన్ రెడ్డి. ఆ పాదయాత్ర సమయంలో ఆయన కోర్టుకు వెళ్ళటం కూడా జస్ట్ రెస్ట్ తీసుకొని రావటం, ఒకరోజు రెస్ట్ కావాలి కాబట్టి ఆ శుక్రవారం ఈ పాదయాత్ర పేరుతోటి, ఈ పాదయాత్రకి రెస్ట్ పేరుతోటి కోర్టుకు వెళ్ళి విచారణకు హాజరై వచ్చేవాళ్ళు ఆదివారం నాడు అని చెప్పేసి చాలామంది చెప్తున్న మాట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. సో అదంతా పక్కన పెట్టేస్తే మరి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కోర్టుకు హాజరైన అతను మరి అధికారంలో ఉండగా ఎగ్జామ్షన్ కావాలని అడిగారు. సో కోర్టులు కూడా యాక్సెప్ట్ చేశాయి. మరి అధికారం పోయింది కదా 2024 ఎన్నికల్లో, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా కూడా లేరు కదా ఇప్పుడు, ప్రతిపక్ష నాయకుడిగా పనికి రారు, ఆయనకి అంత స్థాయిలో సీట్లు రాలేదు, కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమయ్యారు అని చెప్పేసి తెలుస్తున్న మాట ఇది, అందరూ అనుకుంటున్న మాటే. మరి ఇప్పుడు ఎందుకు అటెండ్ అవ్వటం లేదు? సో ఇప్పుడైతే అటెండ్ అవ్వబోతున్నారు. ఇప్పటి వరకు అటెండ్ కాకపోవటం పట్ల బీజేపీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఎందుకంటే కేంద్రంలో అమిత్ షా చేతిలోనే ఇవన్నీ కూడా పనిచేస్తాయి. అమిత్ షా నేతృత్వంలో, అంటే ఆయన గుప్పిట్లో పెట్టుకుని ఎవరి మీదకి వెళ్ళమంటే వాళ్ళ మీదకి వెళ్ళిపోయి ఈ సిబిఐ, ఈడీ ఇలాంటి వాళ్ళందరూ రైడ్ చేస్తారని నేను చెప్పటం లేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పుడు అనే మాట అది. బీజేపీ చేతిలోనే సంస్థలన్నీ, దర్యాప్తు సంస్థలన్నీ ఉన్నాయి, వాళ్ళకి ఎవరు నచ్చరో వాళ్ళ మీదకి ఈ సంస్థల్ని పంపిస్తూ ఉంటారు రైడింగ్స్కి అని చెప్పేసి. ముఖ్యంగా షర్మిల ఎప్పుడూ అంటూనే ఉంటారు ఆ మాట. సో మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనే మాట తప్పు అని చెప్పి బీజేపీ నిరూపించుకోవాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కేసులు విచారణని వేగవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మరి ఆ మాటలన్నీ కూడా బీజేపీ పెద్దల చెవుల్లో పడ్డాయేమో. మొన్నటి వరకు కాస్త నిదానంగా ఊరుకున్నా కానీ ఇప్పుడు సిబిఐ విచారణకి జగన్మోహన్ రెడ్డి అటెండ్ అవ్వాలి, ఆయన్ని రమ్మంటూ నవంబర్ 14కి విచారణ హాజరు కావాలని చెప్పేసి నోటీసులు పంపించినట్టుగా తెలుస్తోంది. సో మరి నవంబర్ 14న జగన్మోహన్ రెడ్డి విచారణకి హాజరైతే ఈ కేసులన్నీ కూడా వెంట వెంటనే వైండప్ చేస్తారా? వేగవంతంగా నడుస్తాయే ఈ కేసులు? జగన్మోహన్ రెడ్డి కేసుల్లో దోషిగా తేలితే జైలుకు వెళ్ళిపోతారా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళిపోతే వైసీపీలో నెక్స్ట్ ఎవరు? ఇన్ని ప్రశ్నల ఆన్సర్ అయితే నా దగ్గర అయితే లేదు. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నట్టుగా బీజేపీ చేతిలోనే దర్యాప్తు సంస్థలు ఉన్నాయా, లేకపోతే దర్యాప్తు సంస్థలు స్వతంత్రంగా పనిచేస్తున్నాయా అని మీరు అనుకుంటున్నారా? మీరు ఎలా అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి బీజేపీ పెద్దల్ని మెప్పిస్తూ ఇన్నాళ్ల నుంచి బెయిల్ పొందుతున్నారని మీరు అనుకుంటున్నారా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి చట్టాల్లోని లొసుగులని వాడుకొని బెయిల్ తెచ్చుకున్నారని మీరు అనుకుంటున్నారా? దీని మీద కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక కేస్ స్టడీ. జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక కేస్ స్టడీ లాగే ఉంటుంది. ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డి ఇన్ని అక్రమ ఆర్జనకి సంబంధించిన కేసులు, ఈడీ కేసులు, మనీ లాండరింగ్ కేసులు ఇవన్నీ పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించారు. అంటే భవిష్యత్తులో ఎవరైనా సరే ఇలాంటి అక్రమాలు పాల్పడిన వాళ్ళు కూడా రాజకీయాల్లోకి రావచ్చు. జగన్మోహన్ రెడ్డి తన మీద ఉన్న కేసులు ఇన్ని పెట్టుకుని కూడా బెయిళ్లు తెచ్చుకోగలిగారు, లెక్కలేనన్ని బెయిళ్లు తెచ్చుకోగలిగారు. ఇంతకాలం అంటే దాదాపుగా ఒక పుష్కర కాలం పాటు, అంటే 12 సంవత్సరాల పాటు బెయిల్ మీద బయట తిరగగలిగారు. అంటే ఆయనతో మాట్లాడండి, ఎవరైనా అక్రమ కేసులు ఉన్నవాళ్ళు ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, అపాయింట్మెంట్ తీసుకొని, సార్ ఎలాగ సార్ ఎన్నాళ్ళు బెయిల్ మీద ఎలా ఉండగలిగారు మీరు, ఆ చట్టాల్లోని లొసుగులు ఏంటి, ఆ లూప్ హోల్స్ ఏంటి, ఆ కీ హోల్స్ ఏంటి మాకు చెప్పండి, ఎక్కడ తాళం పెడితే మనకి బెయిల్ వస్తుంది, ఎవరిని పట్టుకోవాలి, ఎలాగ లాయర్తో అప్రోచ్ అవ్వాలి, ఏ జడ్జితోటి ఎలా వాదించాలని మీరు అడగండి. దయచేసి అడిగితే ఆయన మీకు పూర్తి సలహాలు ఇస్తారు. సో ఇచ్చినప్పుడు మీరు చక్కగా ఇలాంటి కేసులు ఉన్న వాళ్ళంతా బయట తిరగచ్చు. ఎందుకంటే ఆయన 12 సంవత్సరాల నుంచి బయట ఉన్నారు కదా. సో మరి అది చక్కని కేస్ స్టడీనే ఆయన వ్యవహారం అనేది. సో దీన్ని బట్టి చూస్తే బాబాయి కేసులో కూడా, బాబాయి మర్డర్ కేసులో కూడా అంటే విచారణ ఆయన వరకు రాకుండా ఆగగలుగుతుంది. ఎందుకంటే అజయ్ కల్లం ఎవరైతే ఉన్నారో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కీలక వ్యక్తిగా పనిచేశారో, మరి ఆ అజయ్ కల్లం విచారణకి హాజరై, సిబిఐ విచారణకి హాజరై జగన్మోహన్ రెడ్డికి తెల్లవారుజామున ఫోన్ కాల్ వచ్చిందని చెప్పేసి వాంగ్మూలం ఇచ్చారు విచారణలో. కానీ జగన్మోహన్ రెడ్డిని ఇంతవరకు పిలవలేదు. పిలవకుండా ఎలా ఆపగలిగారు? విచారణకి పిలవకుండా, కోర్టు కేసులు విచారణకి రాకుండా, జగన్మోహన్ రెడ్డి వరకు సమన్లు రాకుండా ఎలా ఆపగలిగారు? దీని మీద కూడా కేస్ స్టడీగా తీసుకోవాలి. ఎవరైనా మర్డర్లు చేసిన వాళ్ళు ఉంటే కేస్ స్టడీగా దీన్ని తీసుకోండి. చక్కగా ఎలా ఆపగలిగారు? అసలు ఈ మర్డర్ కేసులో, వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో మెయిన్ అంటే ఎవరైతే ముద్దాయిగా సునీత, వైఎస్ వివేకానంద రెడ్డి సునీత ఉన్నారో ఆమె ప్రథమ ముద్దాయిగా పేర్కొంటున్న వైఎస్ అవినాష్ రెడ్డి ఇన్నాళ్ళు అరెస్టు కాకుండా బెయిల్ మీద ఎలా తిరగలుగుతున్నారు అనే విషయాన్ని కూడా కేస్ స్టడీగా తీసుకోండి. సో ఎందుకంటే ఎవరైనా మర్డర్స్ చేసిన వాళ్ళు ఉంటే ఆయన కేసుని స్టడీ చేసి బెయిల్ ఎలా తెచ్చుకోవచ్చు, అరెస్ట్ కాకుండా ఎలా ఉండొచ్చు, అసలు విచారణ కాకుండా విచారణకు కూడా అటెండ్ కాకుండా ఎలా ఉండొచ్చు, పైగా విచారణ చేయాలని పోలీసులు మనకి నోటీసులు పంపించినా పోలీసులకి కోర్టు వాళ్ళ చేత కొన్ని ఆంక్షలు ఎలా పెట్టించవచ్చు అంటే, ఆంక్షలు అంటే ఏ క్వశ్చన్లు అయినా సరే మీరు అడగదలుచుకుంటే ముందే ఆయనకి క్వశ్చన్ పేపర్ పంపించండి అని చెప్పేసి కోర్టులు ఎలాగైతే చెప్పాయో దాన్ని ఎలాగ కోర్టుల చేత పోలీసులకి చెప్పించవచ్చు అనే దాని మీద ఒక కేస్ స్టడీగా తీసుకోవచ్చు వైఎస్ అవినాష్ రెడ్డిని కూడా. కాబట్టి కేంద్రంలో ఉన్న పెద్దలు కూడా దీని మీద ఆలోచించాలి. ఎందుకంటే మర్డర్లు చేసినా అవినీతి చేసినా బయట తిరగటం ఎలాగా అనే దాని మీద ఇప్పుడు ఒక పెద్ద చర్చ జరుగుతోంది. వీళ్ళిద్దరే కేస్ స్టడీ దాని మీద. కాబట్టి కేంద్ర పెద్దలు కూడా దర్యాప్తు సంస్థలకి ఇంకాస్త ప్రోద్బలం అందించి విచారణని వేగవంతం జరిగేలాగా చూడాలి. లేకపోతే దేశం మీద ఇలాంటి అవినీతి అక్రమాలకు సంబంధించిన కేసులు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. నేను ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమాలు చేశారని చెప్పడం లేదు. ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి, ఆరోపణలకు సంబంధించి విచారణ జరగాలి, ఆయనకి బెయిల్ క్యాన్సిల్ అవ్వాలి, విచారణ జరగాలి. ఇన్నాళ్ళు బెయిల్ మీద ఎందుకున్నారు ఇన్నేళ్ల పాటు? ఇవన్నీ కూడా జనం నుంచి వస్తున్న మాటలు, నేను అంటున్నవి కాదు. సో కాబట్టి కేంద్రంలో ఉన్న పెద్దలు కూడా వీటి మీద దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టి ఈ కేసులన్నీ వేగవంతంగా కంప్లీట్ అయ్యేలాగా చూడాలి. చట్టం మీద అందరికీ కూడా ఒకే రకమైన భావన కలగాలి. డబ్బులున్న వాళ్ళకి, పదవులు ఉన్న వాళ్ళకి, అధికారం ఉన్న వాళ్ళకి, హోదాలు ఉన్న వాళ్ళకి ఒక రకమైన న్యాయం, ఒక రకమైన బెయిళ్లు, ఒక రకమైన చట్టము కాదు. సామాన్యులకి ఏమీ లేని వాళ్ళకి ఒక రకమైన చట్టం, ఒక రకమైన న్యాయం, ఒక రకమైన బెయిళ్లు ఉండవు అని చెప్పేసి కేంద్రమే నిరూపించగలగాలి. జగన్మోహన్ రెడ్డి కేసులు, వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు వీలైనంత త్వరితగతిన విచారణ జరిపించి నేరస్తులకి శిక్ష పడేలాగా చూడాలి. ఆ బాధ్యత కేంద్రంలో ఆ అధికారంలో ఉన్న పెద్దలది. విచారణకు సంబంధించి దర్యాప్తు సంస్థలకి మరింత ప్రోద్బలం అందించాల్సిన అవసరం, కోర్టులకి కూడా మరింత ప్రోద్బలం అందించాల్సిన అవసరం కేంద్ర పెద్దల మీద గురుతరమైన బాధ్యత కూడా ఉందని చాలామంది అంటున్నమాట. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.